హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఏంటి దేవుడి దర్శనంతో వచ్చేసాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక పూజ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇంతకీ నేనెవరని ఆలోచిస్తున్నారా? నేను జో వాళ్ళ ఫ్రెండ్ని శ్రీని. ఈ పూజ చేస్తుంది నేనే. మా ఇంట్లో ఈ పూజ జరిగింది. ఆ పూజకి నా ఫ్రెండ్ జోష్నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరూ కూడా పూజ చూడడానికి, పూజలో పాల్గొనడానికి వచ్చారు. ఈ పూజ యాక్చువల్గా మా మదర్ చేశారండి మా ఇంట్లో. నాకు కూడా తెలియదు ఈ పూజ గురించి. మా మమ్మీ చెప్పారనమాట, మనకి మనసులో ఏదైనా తీరలేని కోరుకుంటే అది వేంకటేశ్వర స్వామికి చెప్పి మొక్కుకొని ఇలా 7 వారాలు చేస్తే మన కోరిక నెరవేరుతుంది అని చెప్పి. సో నేను కూడా ఒక కోరిక కోరుకొని నేను కూడా పూజ స్టార్ట్ చేశాను. పూజతో పాటు ఈ 7 వారాలు పూజ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రసాదాలు పంచుకుంటే చాలా మంచిదని చెప్పారు. అట్లానే లాస్ట్ వారం ఇలా వాయినాలు ఇవ్వడం కూడా మంచిదన్నారని చెప్పి వాళ్ళిద్దరూ మా పేరెంట్స్ అండి, మా మమ్మీ డాడీ, వాళ్ళకి తాంబూలాలు ఇచ్చాను. అట్లానే ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఒక ముగ్గురు జంటలకు కూడా నేను తాంబూలం ఇచ్చాను. వేంకటేశ్వర స్వామి 7 వారాల ప్రత్యేకత ఏంటి అని అంటే, వేంకటేశ్వర స్వామికి మనం పిండి దీపాలు వెలిగించుకోవాలండి, అదే ప్రత్యేకత. అట్లనే 7 వారాలు నియమనిష్టలు పాటించి దేవుడికి నచ్చిన ప్రసాదాలు అంటే లైక్ పానకం, చలిమిడి వడపప్పు, పరమన్నం ఇవన్నీ నైవేద్యంగా సమర్పించాలి. లాస్ట్ వారం అయితే కొంతమందిని మనకు తోచినంత మందికి భోజనం పెట్టాలని చెప్పారు. కానీ నాకు టైం కుదరక మార్నింగ్ టైమే పూజ చేసుకొని మా ఫ్రెండ్స్ని, ఇంటి పక్కన వాళ్ళని పిలుచుకొని నాకు తోచినట్టుగా ప్రసాదాలు ఇచ్చాను. ఈ మనం చేసే ప్రతి ఒక్క పూజ పర్ఫెక్ట్గా చేయలేం, కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. కానీ మనకి నచ్చినట్టు చేసి దేవుణ్ణి ఏమైనా తప్పులుంటే క్షమించమని కోరుకుంటే దేవుడే క్షమిస్తాడండి. సో ఇప్పుడు వస్తున్న వాళ్ళందరూ మా నైబర్స్ అండి. నైబర్స్కి కూడా నేను తాంబూలాలు ఇచ్చాను అందరికీ. మీలో కూడా చాలామంది పూజ చేసుకునే ఉంటారు. నేను చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, లేకపోతే మీకు తెలిసిన కొత్త పద్ధతిలో ఏమైనా తెలిసి ఇలా చేయాలని తెలుసుంటే ఫస్ట్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ ద్వారా మాకు కూడా తెలపండి. ఈ పూజ మెయిన్గా నేను ఎందుకు చేద్దాం అనుకున్నానంటే, నార్మల్గా మన పూజలు ఏదైనా వ్రతాలు ఇలాంటివి చేయాలని అనుకుంటే గట్టిగా ఇంట్లో ఏదైనా కష్టంగా ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా మనకి తీరలేని కోరిక తీర్చుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి వ్రతాలు చేసుకుంటాం కదా. అలా నాకు కూడా ఒక కోరిక తీరాలని ఈ పూజ స్టార్ట్ చేశా. తిన పర్పుల్ కలర్ శారీలో ఉన్నది మా ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్. ఈ పక్కనున్న ఇద్దరు ఆంటీలు మా నైబర్స్. నేను చేసే ప్రతి శుభకార్యానికి ఆమె పెద్ద ఆమె.
ఇంకొక మా నైబర్. సో అందరికీ నేను తాంబూలం ఇచ్చాను. ఇప్పుడు వచ్చిన ఆంటీ ఆపోజిట్లో ఉంటారు, శైలజ ఆంటీ. తన ఫ్రెండ్ మమ్మల్ని ఆట పట్టిస్తుంది అనమాట, బాగా మొక్కుకోండి నాకు, మీ కోరిక నెరవేరాలి అని. సో శైలజ ఆంటీ గారు, ఈ ఆంటీ కూడా బాగా సపోర్టివ్, ఏదైనా కొత్తగా చేయాలంటే చెప్తూ ఉంటారు సజెషన్స్. ఈ ఆంటీ లేట్గా వచ్చారు, అందుకే అందరి తర్వాత తాంబూలం ఇచ్చాను. మా వెనకాల ఉన్న నా ఫ్రెండ్ ఆట పట్టిస్తుంది అనమాట మా హస్బెండ్తో, మీరు ఇంకా గట్టిగా మొక్కుకోండి, మంచి బ్లెస్సింగ్స్ ఇస్తానని చెప్తుంది. ఆంటీ కూడా మా కోసం పూజ చేసి, అదేమంటారు, కోరిక బ్లెస్ చేసి బాగా ఆశీర్వదించారు ఆంటీ. ఏదో కొంచెం నేను ప్రసాదాలు చేశాను. ప్రసాదాలు అంటే కొంచెం ఒక పరమన్నమే నేను వండాను, రిమైనింగ్ అన్నీ మా మమ్మీ మా అత్తయ్య గారు చేశారు. ఇది అసలైన డెవెల్ నా ఫ్రెండ్, అదేనండి మీ యూట్యూబర్ జ్యోత్స్న. ప్రతిదానికి మేము కలిసే ఉంటామండి. She like my partner. మేము బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా తిరగాలన్నా మేమిద్దరం ముందుంటాం. తాంబూలాలు ఇస్తుంటే కాన్వర్జేషన్ చెప్తుందనమాట. మా మమ్మీ బ్యాక్ సైడ్ నుంచి ఏం చెప్తున్నారంటే, మీరు పూజకు వచ్చారా, వీడియోస్ తీసుకోవడానికి వచ్చారా అంటున్నారు. మేము ఇలా దేవుడికి దండం పెట్టుకున్నా కూడా మా ఇంట్లో కామెంట్ చేస్తున్నారనమాట, ఫోటో కోసం మీరు చేస్తున్నారు అని, మీకు అసలు భక్తి లేదు ఏమీ లేదు, ఫోటో కోసం ఏదైనా చేస్తారన్నట్టుగా కామెంట్స్ చేస్తున్నారు. మేము బాగా క్లోజ్ ఉంటామండి. ఫోటో కోసం చేసినా నిజంగానే మాకు భక్తి ఉంది. మేము మా కాన్వర్జేషన్లో బ్యాక్ సైడ్ మా మమ్మీ మా డాడీ చెప్తా ఉన్నారనమాట, వీడియోలు పక్కన పెట్టి దేవుడికి గట్టిగా మొక్కుకోండి అని. ఇవేనండి ప్రసాదాలు నేను పూజ కోసం చేసినవి. మా ఫ్రెండ్ కూర్చొని తింటుంది, అప్పటికే ఆఫీస్కి టైం అయిందంట, తింటుంది. పరమన్నం, పులిహోర, లడ్డు, బూరి గారి, గీత, ఈ అమ్మాయి కూడా మా ఫ్రెండ్. మేము చాలా జోవియల్గా అందరితో కలిసి ఉంటాం. మా అమ్మమ్మ గారు పక్కన కూర్చుని, చాలా లేట్ కామర్ అనమాట, ఎప్పుడో రమ్మని చెప్తే పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చింది. మేము ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్తాం, పూజ అయినా పార్టీ అయినా మీట్ అయినా ఏదైనా అందరం కలిసే ఉంటాం. బ్యాక్ సైడ్ నుంచి మా హస్బెండ్ కామెంట్స్ చేస్తున్నారు మా ఇద్దరికి.
తాంబూలం తీసుకోవడానికి రమ్మని అని చెప్తే. అలా భక్తితో పాటు మా ఫ్రెండ్స్ని కలవడం కూడా అయ్యింది. పూజా కార్యక్రమం అప్పటితో కంప్లీట్ అయిందనమాట. మేము తక్కువ టైంలో కలిసినా చాలా అటాచ్మెంట్ అయిపోయాం. నా పూజ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.